అట్లా చేయకూడదు. అది అది చేస్తే ఇంకా బద్నాం అవుతాము.
కాదు కాదు, ఎప్పుడు కంప్లీట్ అయింది?
అది చేస్తే ఇంకా మంచిగా ఉంది ఇది.
ఆ, అది చేస్తే బద్నాం అవుతాము.
ఇంకా ఇప్పుడు రేపే
ఏదో బదనామా
ఆ,
ఇప్పుడు బోర్లు గీర్లు అవన్నీ ఎక్కడెక్కడ వాటర్ ప్రాబ్లం ఉందో శాంక్షన్ చేస్తున్నారు.
అవుతాను దేనికోసం అని.
ఇంకా ఇగో F
ఎప్పుడు?
నియోజకవర్గం రెండు కోట్లు ఇస్తున్నారు ఇప్పుడు.
F A two F A three, F A four F A one ఇంకా
ఆ, ఎప్పుడు? ఇప్పుడు అంటే ఈ రోజా లేకపోతే రేపు ఎల్లుండా?
ఇక అది గ్యారెంటీ లేదు.
ఒక్కొక్క డెబ్బై
ఆ, ఎవరికి గ్యారంటీ లేదు అసలు అయితే దేనికి congress పాస్.
ఏ దేనికి ఈ గవర్నమెంట్ లో దేనికి గ్యారెంటీ లేదు చెప్తున్నా.
మీరు
ఆ,
ఈ ఈ గవర్నమెంట్ లో దేనికి గ్యారెంటీ లేదు, అదే
రిఫ్రెష్ ಮಾಡ್ಕೊಡಿ నాకు ఒకసారి.
దేనికి గ్యారెంటీ లేదంట
చెప్తున్నా.
మీరు సార్, మీరు బాండ్ పేపర్ రాసి దానికి కూడా గ్యారంటీ లేదు.
గవర్నమెంట్.
దేనికి?
Bond paper.
చాలామందికి మేము చెప్తున్నా, నా వీడియో చివరి దాకా చూడండి, కనీసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి వాటి చూసి వదిలేస్తే లాభం లేదు కదా, మీరు ఎంకరేజ్ చేస్తే బాగుంటుందని నేను ఆ విధంగా చెప్తున్నా. మరి మీరు చూస్తున్నారు, మంచిగా చూస్తున్నారు, అన్నీ వింటున్నారు, దానికి వదిలేస్తున్నారు. కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లేకుంటే చూసిన వాళ్ళు కంపల్సరీ లైక్ అన్నా చేయాలి, అయితే బా బాగుంటుంది. మీరు ఏం చేయకుండా చూసి చూసి చూసుకుంటూ పోతే కొద్దిగా యూట్యూబ్లో కొద్దిగా ఛానల్కు గ్రోత్ కాదు. అందుకోసం దయచేసి అందరూ లైక్ అయితే చేయండి. కొత్త వాళ్ళు కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక షేర్ చేస్తే చేయొచ్చు, లేకుంటే లేకపోతే మీ ఇష్టం. ఇది నేను అన్ని వీడియోలు చెప్దాం అనుకుంటున్నా కానీ నాకు ఇష్టం ఉండేది, కాకపోతే అది తప్ప తప్పడం లేదు కాబట్టి చెప్తున్నాను. ప్రజాప్రతినిధులు, congress పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ప్రస్తుతం పనులు ఏమీ లేక పనులు చేయించడానికి ప్రజల దగ్గరికి వెళ్ళడానికి వారికి అంత అంటే పర్ఫెక్ట్గా పనులు చేయకపోతున్నారు కాబట్టి ప్రజల దగ్గరికి వెళ్ళలేని పరిస్థితి ఉందని వారు చెప్పు చెప్పుకుంటున్నారు అక్కడక్కడ.
ಅದು F A two marks ನಾಲ್ಕೈದು ನಾಲ್ಕೈದು ಮಂದಿ ಗ್ಯಾಪ್ ಆಗಿದೆ ಅದರಲ್ಲಿ. ಹಾ, ನೀವೇ ನಿಮ್ ಲಾಗಿಂದ ಹೋಗಿ ನೋಡ್ರಿ, ಎಲ್ಲ ಕ್ಲಾಸ್ ಸೆಲೆಕ್ಟ್ ಮಾಡ್ಕೊಂಡು ನೋಡ್ರಿ. ನೀವು ಮತ್ತೆ ಲಾಗಿಂದ ಇಲ್ಲ ಸರ್, ಇಲ್ಲದ್ರೆ ಮೂರ್ನಾಲ್ಕು ಮೂರ್ನಾಲ್ಕು ಅವ ಎಫ್ ಎ ಒಂದು, ಮೂರ್ನಾಲ್ಕು ಎಫ್ ಟು.
అందులో భాగంగానే ఒక నియోజకవర్గానికి చెందిన ఒక ఎమ్మెల్యే ఒక అంటే ఒక వ్యక్తి అడిగిన ప్రశ్నకు ఆయన సమాధానం ఏ విధంగా చెప్తున్నాడు అనేది మనం ఆలోచించి చూసుకుంటే, అయితే ప్రభుత్వంలో ప్రభుత్వము ఏ పథకం మీద కూడా కానీ, ఏ సంక్షేమ పథకాలకు సంబంధించి కానీ, ఇతర పనులకు కానీ ఇంకా గ్యారంటీ లేదు అనే విషయాన్ని ఆయన అక్కడ ప్రస్తావించడం జరిగింది.
ಅದೇ ಆಪ್ಷನ್ ಇದ್ರೆ ಆಪ್ಷನ್ ಹೋದಲ್ಲಿ ಸೇವ್ ಮಾಡಿ. ಇಲ್ಲ ಇಲ್ಲ, ಬಂದಿಲ್ಲ, ಸೇವ್ ಆಗಿಲ್ಲ. ಮತ್ತೆ ನಮ್ಮ ಲಾಗಿನ್ ಹೋಗಿ ಮಾಡಿ. ಮಾಡಿ ಯಾಕಂದ್ರೆ ನೀವು ಸರ್, ಅದು ಆಕ್ಚುअಲ್ ಅದು ಕಂಪ್ಲೀಟ್ ಆಗಿರ್ಬೇಕು. ನಾಳೆಗೆ ಆರ್ಮಿ ಪ್ರೋಗ್ರೆಸ್ ಕಾರ್ಡ್ ಕೊಡ್ಬೇಕದು. ಸೊ ಯಾವ್ಯಾವ ಮೂರ್ನಾಲ್ಕು ನಾಲ್ಕು ಎಕ್ಸಾಮ್ ಬರ್ತಾವ ಮಾರ್ಕ್ಸ್ ಕೊಡ್ರಿ, ಇಲ್ಲ ಅಂದ್ರೆ ಮಾಡ್ತೀವಿ. Right right, okay.
అయితే అతను గతంలో ఒక బాండ్ పేపర్ కూడా రాసి ఇచ్చిండట, దానికి కూడా గ్యారంటీ లేదా అని వాళ్ళు అడగగానే అది నియోజకవర్గం ఏంది, ఆ ఎమ్మెల్యే ఎవరు అనేసి వాయిస్ రికార్డింగ్లో ఉంటుంది, మీరు చూడొచ్చు. నా దగ్గర ఉంది. ఏమంటుండంటే దీంట్లో ఉంది, నేను చూపిస్తాను. అంటే గవర్నమెంటు ఏ దానికి పక్క భరోసా ఇవ్వదు, చెప్పలేము, చేద్దాం చూద్దాం అనే టైప్లో ఉంది అన్నట్టు ఆయన మాట్లాడడం జరిగింది. అదేదో వాయిస్ ఉంది, చూపిస్తాను మీకు. ఇగో ఈయన ఈ సౌండ్ విన్ వినుండొచ్చు మీరు.
దానికి ఇప్పుడు ఏం చేయడానికి రాదు.
అదే మీకు గవర్నమెంట్ గవర్నమెంట్ వాళ్ళకన్నా జీతాలు ఆపాలి కదా సార్. మరి ఆపే ఇంకైనా చేయాలి కదా నిరసన ఇంకా
అట్లా చేయకూడదు, అట్లా చేయకూడదు. అది అది చేస్తే ఇంకా బద్నాం అవుతాము.
అది చేస్తే ఇంకా మంచిగా ఉంది ఇది.
అది చేస్తే బద్నాం అవుతాము.
ఏదో బదనామం అవుతాను దేనికోసమని.
ఇప్పుడు బోర్లు గీర్లు అవన్నీ ఎక్కడెక్కడ వాటర్ ప్రాబ్లం ఉందో శాంక్షన్ చేస్తున్నారు.
ఎప్పుడు
ఒక నియోజకవర్గం రెండు కోట్లు ఇస్తున్నారు ఇప్పుడు.
ఎప్పుడు ఇప్పుడంటే ఈ రోజా లేకపోతే రేపు ఉన్నాయా?
ఇక అది గ్యారెంటీ లేదు.
ఎవరికి గ్యారంటీ లేదు అసలు దేనికి congress పాస్.
ఏ దేని ఈ గవర్నమెంట్ లో దేని గ్యారెంటీ లేదు చెప్తున్నా. ఈ ఈ గవర్నమెంట్ లో దేనికి గ్యారెంటీ లేదు, అదే
దేనికి గ్యారంటీ
మీరు
చెప్తున్నా నీకు.
లేదంటారు.
సార్ మీరు బాండ్ పేపర్ రాసిరు, దానికి కూడా గ్యారంటీ లేదు.
దేనికి
బాండ్ పేపర్ రాసి రాసి ఇచ్చారు కదా సార్ అప్పుడు.
నువ్వు నాకు వచ్చి మాట్లాడు, ఫోన్లో కాదు, నాకు వచ్చి పర్సనల్ గా కలిసి నీ ప్రాబ్లం ఏముందో చెప్పు, మాట్లాడు.
ఇది పరిస్థితి.
ప్రాబ్లం ప్రాబ్లం ఒక ప్రాబ్లం సార్, బొచ్చెడు ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
యాభై నూరు ప్రాబ్లం.
ఇగో ఇది ఏంది ఇన్స్టా ఇన్స్టాగ్రామ్లో కూడా వైరల్ చేసే దీనికి.
అంటే మిగతా టెన్త్ వాళ్ళు ఏది కొట్టలేదా?
అయితే ఇట్లా పరిస్థితి ఇట్లా ఉంది. మరి congress ఎమ్మెల్యే ఏం చేస్తారు మరి పాపం, దేనికి గ్యారంటీ లేదు.
సార్ ఇప్పుడు టెన్త్ వాళ్ళది ఎస్ఏ టూ ఒకటే కొట్టాలి, మిగతా అన్ని కొట్టాలా?
ఏం చెప్పాలా ప్రజలకు, ఏం చేయాలా?
F A one, F A two, F A
ఏమన్నా చెప్పినామంటే మరి చేయాలి కదా, మరి చేయకపోతే మళ్ళీ రిపీట్ అడుగుతారు కదా అని వాళ్ళ భయం వాళ్ళకు ఉన్నది. ఇక ఎమ్మెల్యేలే guarantee లేదు ఏ దానికి అని అంటే ఇక ఇక ఏమనుకోవాలా, ఎవరికి ఏమనాలా, అసలు ఏంది కథ, ఏం లేదు.
A two కరెక్ట్ సార్. ఇప్పుడు యాక్చువల్ ఈరోజు అయిపోవాలంటే మరి ఏ ఖచ్చితంగా డౌన్లోడ్ చేయాలా?
ఈ విధంగా నడుస్తుంది మొత్తం వ్యవహారం. ఇది ఏడదాకా గవర్నమెంట్ సంక్షేమ పథకాలు అమలు చేస్తుందో దేవునికి ఎరక.
అంటే ఇప్పుడు టెన్త్ గ్యాప్ ఉందా ఇదిగా?
కానీ ఇక అన్నీ ఉన్నాయి, సంక్షేమ పథకాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
సరే, ఒక నాలుగు ఎగ్జామ్లు పెండింగ్ ఉన్నాయి టూ, త్రీ, ఫోర్ మళ్ళీ ఎఫ్ఏ వన్.
ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయి, అదేవిధంగా రేషన్ కార్డులు ఇస్తున్నారు, అవి కూడా అవి ఇస్తామనే మూమెంట్లో ఈ రాజీవ్ వికాస పథకం తెచ్చారు.
కొద్దిగా అది కంప్లీట్ చేసేయండి, సరేనా? ఓకే.
ఆ రాజీవ్ వికాస పథకానికి ఆ దరఖాస్తులు చేయడానికి ఒక్కొక్కరు రెండు వందలు మూడు వందలు అనవసరంగా జిరాక్సులు అవి ఇవి ఖర్చు పెడుతున్నారు. మరి ఎంతమందికి వస్తుందో ఎన్ని లేదు. అది కూడా ఎంతమందిని అప్లై చేసుకుంటే కూడా అంతమందికి ఆయా అంటే వాళ్ళ కులాల వారీగా కార్పొరేషన్ కార్పొరేషన్కు పంపించి అక్కడ అప్రూవల్ అయ్యి వాళ్ళని అవన్నీ కథ కథలు ఉంటాయి కదా. వాళ్ళు ఇంతకుముందు ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్లు, minority corporation, B C B C corporation ఇస్తుండే కదా. ఇప్పుడు కూడా అదే చేస్తారట. అప్పుడు డైరెక్ట్ ఇస్తుండే, ఇప్పుడు దానికి రాజీవ్ వికాస్ అని పేరు పెట్టారు అంతే. మరి గత ప్రభుత్వంలో అయితే పదిహేను పదిహేను ఏళ్ళు మొత్తం మొత్తం కార్పొరేషన్లు బంద్ పెట్టిరు. ఒక్క సంవత్సరం ఇచ్చిర్రు, ఒక్కసారి అప్లై చేసుకుంటే సరిపోతుంది, తర్వాత ఎప్పుడన్నా ఏ సంవత్సరమైనా అదే ఉంటుంది అని అన్నారు. దాంట్లో నేను కూడా ఒకటి అప్లై చేసుకుని ఉంటే అది రాలేదు, సావలేదు, పీకలేదు, పోయింది. ఇక నేను కూడా ఇక అది అలా అది అట్లయింది. ఇప్పుడు ఇప్పుడు దీనికి కూడా ఏం అప్లై చేస్తాం, ఇది వస్తుంది పోతుంది అన్నట్టు చేయాలన్నా వద్దా అనే ఆలోచనలో నేనే కాదు, నా అసలు వాళ్ళు చాలామంది ఉన్నారు. కొందరు చేయలేక చేస్తున్నారు. చేస్తే రాని వస్తే మంచిదే, వద్దంటలేము. కానీ ఇక ఇట్లా గవర్నమెంట్ అయితే ఇట్లా ఉంది. రాజకీయ మన ఎమ్మెల్యే స్థాయిలో ఉన్న నాయకులే ఈ విధంగా ఏ పథకానికి గ్యారంటీ లేదు అనేసి అనడం ఇది కాస్త వైరల్గా మారింది. మరి మున్ముందు ఏ విధంగా ఉంటుందో చూడాలి. ఇక ఇంకొక ఇప్పుడు ఇప్పటికే దగ్గర దగ్గర రెండేళ్ళు అవుతుంది, ఇంకొక మూడేళ్ళు అయితే చూడక తప్పది, మంచిదైనా చెడైనా.